చదువుకున్నంత మాత్రాన ప్రయోజనం లేదు, కానీ ఒక ఆత్మను రక్షించగలిగితే నువ్వు జీవింపగలుగుతావు అంటాడు. అక్షరం చంపేస్తుంది. ఈ రోజున ఎక్కడ చూసినా, ఏ కాలేజీలో చూసినా, ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు చనిపోతున్నారు. కారణము సరిగ్గా ఎగ్జామ్ రాయలేట్లేదని, సరిగ్గా పేరెంట్స్ అంటున్నారని, ఏదో ఒక విషయములో సాతాను ఏం చేస్తున్నాడంటే పడగొడుతున్నాడు. బిడ్డలు చదివించడం తప్పు లేదు, కానీ అతిక్రమించిన చదువు, దేవుని వాక్యమునికి మించిన ఎక్కువ చదువు నీకు అవసరం లేదు. ఇక్కడ దేవుని వాక్యమే సెలవిస్తుంది. ఆనాడు ఏ విధంగా అయితే జ్ఞాని అయిన సొలొమోనికి ఏ జ్ఞానము లేదంట. ఆయనను చూసి అందరూ ఎగతాళి చేసేవాళ్ళు, అవమానపరిచేవాళ్ళు. కానీ దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? అయ్యా, నీ జ్ఞానంతో నన్ను నింపు, నీ జ్ఞానము నాకు కావాలి అన్నాడు. ఎంతోమంది రాజులు సైతము, ఎంతోమంది చదువుకున్న వారు సైతము, పెద్ద పండితులు అందరూ ఎవరి దగ్గరికి వచ్చారు? నలభై నలభై రాజ్యాలకి అధిపతిగా మార్చేశాడు. బో మహా జ్ఞానులే, మహా మహా చదువుకున్న వాళ్ళే, పండితులే, వారందరూ ఎవరి దగ్గర? సొలొమోను దగ్గరికి వచ్చి జ్ఞానాన్ని నేర్చుకున్నారంట. దేవుని జ్ఞానం ముందు ఏ జ్ఞానమో పనిచేయదు. నువ్వు ఎంత చదివి డాక్టర్ చేసినంత మాత్రాన నీకు దేవుని జ్ఞానము లేకపోతే అది కూడా వ్యర్థమే. ఏది చేసినా దేవుని జ్ఞానముతో ఉండాలి. ఈ రోజున నేను బాగా చదువుకుంటున్నాను, నేను ఆస్తులు సంపాదిస్తున్నాను, ఏం ప్రయోజనం లేదు. అవి నీ ఆపదలో అక్కరకు కూడా రావు. కానీ దేవుని మాటలు నీలో ఉంటే, దేవుని వాక్యము నిరంతరము ధ్యానిస్తూ ఉంటే నీలో ధైర్యం ఏర్పడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా చూసుకునే నా తండ్రి ఉన్నాడని ఒక నమ్మకం కలుగుతుందన్నమాట. గర్విష్ఠతనం పోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మెచ్చడు. ఈ రోజున నువ్వు పాటలు పాడుతున్నావని గర్విష్ఠతనంతో ఉన్నావేమో, ప్రార్థన చేస్తున్నావని గర్విష్ఠతనంతో ఉన్నావేమో, దేవుడు వా వాయిద్యాలు వాయిస్తున్నానని గర్విష్ఠతనంతో ఉన్నావేమో. అందుకే దేవుడు అపోస్తుడైన పౌలు ద్వారా ఈ సంఘానికి నేర్పిస్తున్నట్లుగా మనకు కూడా నేర్పిస్తున్నా ఒకే మాట, దేవుణ్ణి మాత్రమే హెచ్చించాలి. ఇంకేమని అంటున్నాడు అక్కడ? మరణముకు కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరమునకు సంబంధైనను మహిమతో కూడినదాయను. ఏమైనాడు?
అక్కడ మోషే ఒక సినాయి పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సినాయి పర్వతం దగ్గర ఎవ్వరూ సాహసం చేయలేరు, ఎందుకంటే అక్కడికి వెళ్తే చనిపోతారని ఒక భయం ఏర్పడింది. కానీ అక్కడ దేవుని వాక్యాన్ని నేర్చుకున్న మోషే అదే విషయంలో కొన్ని విషయాలు కిందకు వచ్చేసరికి ఎనిమిదవ వచనంలో సంబంధించిన మహిమతో కూడినదాయను, అందుకు మోషే ముఖం మీద ప్రకాశించిన యెడల ఆ మహిమ తగ్గిపోదనెను. ఏమంటున్నాడు అక్కడ? ఆ వాక్యాలను నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుని యందు ఆయన చెప్పిన మాటలన్నిటినీ తూచా తప్పకుండా మాటల ఆ మాటలన్నీ హృదయంలో ఉంచుకొని ఆ మాటల అనుసారంగా జీవిస్తూ ఆ మాట ప్రకారం ఏ విధంగా సృష్టి ఏర్పడింది, ఏ విధంగా అవ్వాదములు ఎలా తప్పిపోయారు, ఏంటి ప్రపంచం ఎలా నా ప్రతిదీ దేవుడు చూపిస్తున్నప్పుడు అక్కడ నోవాహు అలాగే ఉండిపోయాడు. నోవాహు ఏ విధంగా ఉండిపోయాడో అదే విధంగా మోషే కూడా అదే పరిస్థితిలో ఉన్నాడన్నమాట. నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆ సినాయి పర్వతం మీద దేవుని యొక్క ఆ యొక్క మహిమ కలిగిన స్థలంలోకి ఎవరు వెళ్ళటానికి సాహసించరు. మరణము అక్కడ వెళ్తే చనిపోతారు. కానీ అక్కడ మోషే మాత్రం బ్రతికే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆ వాక్యాలను ఎప్పుడైతే ఆ దేవుని మాటలు పట్టుకొని కిందకు దిగుతున్నప్పుడు, ఆ సినాయి పర్వతం నుండి కిందకు దిగుతూ నడుస్తున్నప్పుడు ఆయన ముఖము ప్రకాశించిందంట. ఈ రోజున దేవుని మాటలు బట్టి నీ హృదయము ప్రకాశించాలి. దేవుని వాక్యాన్ని బట్టి నీ హృదయము ప్రకాశించాలి. దేవుని మాటల ప్రకారం జీవించడానికి నువ్వు అర్హుడవని తెలుసుకోవాలి. అట్లాంటి జీవితం నువ్వు జీవించినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే నీ ముఖము కూడా ప్రకాశించబడుతుంది, నీ కుటుంబం ప్రకాశించబడుతుంది. నీవు ఇప్పుడు దాకా చీకట్లో ఉన్నావేమో, బంధకాలతో ఉన్నావేమో, దానికి కారణం ఏంటంటే నీలో ఉన్న గర్విష్ఠతనం. నా ప్ర నేను చేస్తే దేవుడు వింటాడు, నీవు చేసినా వింటాడు, ఎవ్వరు చేసినా వింటాడు. గర్విష్ఠతనం పోవద్దు, అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. అందుకే నీ జీవితం చీకటిమయమవుతుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నన్ను హెచ్చించిన యెడల నిన్ను ప్రకాశవంతునిగా చేస్తానంటున్నాడు. మోషే ఏ విధంగా అయితే దేవుని హెచ్చించడం మొదలుపెట్టాడు, దేవుని ఘనపరచడం మొదలుపెట్టి ఆయన ముఖము కూడా ప్రకాశవంతమైపోయిందంట. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని మహిమపరిచే విధంగా దేవుని యందు నమ్మకము కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగి, సాక్షార్థకరంగా ఉండి దేవునికి మాత్రమే మహి అన్యజనుల్లో దేవునికి మహిమ తెచ్చేవాడిగా నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నీ జీవితం కూడా ప్రకాశించబడుతుంది.
ఏ బంధకాలతో ఉన్నావేమో, ఏ చీకటి అగాధంలో ఉండిపోయావేమో, నీవు దేవుని మందిరం వెళ్తున్నా నీకు సమాధానం లేకుండా ఉందంటే కారణము నీలో గర్విష్ఠతనం. చాలా చాలా మందిరాల్లో పాటలు పాడుతున్నప్పుడు కానీ, అయ్యా నేను చక్కగా పాడానా, నేను చక్కగా పాడానా అని అంటారే తప్ప, కానీ దేవుని దేవుడు నా పాట విన్నాడనే మనస్తత్వం రాదు. దేవుని మహిమపరిచే మనస్తత్వం, ఈ నోరిచ్చింది దేవుని మహిమపరచుట కొరకే అన్న ఆలోచన ఈ మధ్య చాలామంది కోల్పోతున్నారు. ఈ స్వరం ఇచ్చింది దేవుడు, ఈ స్వరాన్ని దేవుని కోసం వాడుతూ ఉంటే ఘనత కోసం వాడుకునే వాళ్ళు కొంతమంది తయారయ్యారు. ఈరోజు దేవుని వాక్ నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. నీ నోరు నీవు స్తుతిస్తూ నిన్ను నీవు దేవుని ఘనపరుస్తున్నప్పుడు ఆయన నిన్ను ఘనపరుస్తా అన్నాడు. నీకు ఏ విధంగా ఆయన చేయాలో ఆయన చేస్తాడు. కానీ ముందుగా నీకు ఎవరు ఉండాలంటే నీకు దేవుడే ఆధారమై ఉండాలి. నీ బంధువులు, మిత్రులు, వాళ్ళు వీళ్ళు కాదు, నీకు దేవుడే ఆధారమై ఉండాలి. దేవుని మాటలే నాకు బలమై ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే ముందుకు సాగుతావో, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఎలాంటి వాడవంటే అపోస్తుడైన పౌలు ఏ మొట్టమొదటిగా హింసకుడు, బహు భయంకరమైన వాడు, ఏ పరిశుద్ధ ఏ మాత్రము కనికరం లేనివాడు, కఠినాత్ముడు, హృదయము బహు భయంకరమైన వాడు. కానీ ఎప్పుడైతే దేవుడి యొక్క దర్శనము కలిగిన తర్వాత, దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించిన తర్వాత కానించి తన బ్రతుకే మారిపోయింది. అందుకే అంటున్నాడు, ఒకప్పుడు నేను హింసకుడను, బహు భయంకరమైన వాడును, కానీ ఏ సామర్థ్యత లేని నాకు ఈరోజు సామర్థ్యం కలిగి దేవుని వాక్యాన్ని బోధించగలుగుతున్నానంటే, ఇన్ని వేల మంది నన్ను చంపేస్తున్నా సరే వాళ్ళ మధ్య నిలబడి నేను వాక్యాన్ని ప్రచారం చేయగలుగుతున్నానంటే నాకు ఆ ధైర్యమునిచ్చింది దేవుడు. దేవుడు అమ్మే ఆధారపడేవాడు ధైర్యంగా ఉంటాడు, దేనికి ఏ మాత్రం కృంగిపోడు. అందుకే దేవుని వాక్యం, నువ్వు కృంగిన వాడితో కృంగిపోయిన ఎడల చేత కాని వాడితో సమానం. నువ్వు కృంగడానికి వీల్లేదు. ఎక్కడ పడిపోయో మళ్ళీ అక్కడే లేవనెత్తడానికి, ఏ పాపములో పడిపోయో మళ్ళీ అక్కడే లేవనెత్తడానికి దేవుడు చాలిన దేవుడు. ఈరోజునే మనకి దేవుడు నేర్పుతున్న మాట ఏంటంటే, నీవు దేవుని నమ్మకం కలిగి ఉంటే, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటే, దేవుణ్ణి ఆధారం చేసుకొని ఉంటే నీ బ్ర నీ బ్రతుకు కూడా ఏమవుతుంది? ప్రకాశవంతంగా చేసేస్తాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
ఈ రోజుల్లో అయిన వాళ్ళే పట్టించుకున్న రోజులు, ఈ రోజుల్లో అనేక మంది హేళన చేసే రోజుల్లో నిన్ను ప్రాణం కంటే ప్రేమిస్తున్న దేవుడు. అలాంటి దేవుడు మనకు దొరకటం చాలా భాగ్యమనే చెప్పాలి. ఇలాంటి భాగ్యాన్ని మనం పొందుకున్నందుకు నిరంతరము దేవునికి రుణస్థులమై ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో అయ్యా, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడావు, నిజమే. సంఘములో పౌలు గారు కూడా తన సంఘానికి నేర్పుతుంది ఏంటంటే గర్విష్ఠతనం తొలగించుకొని దేవుని మాత్రమే హెచ్చించమంటున్నాం. మేము కూడా ఏ స్థలములో ఉన్నా, ఏ ప్రార్థనా స్థలములో ఉన్నా, ఎక్కడున్నా సరే నీకు మహిమ తెచ్చే విధంగా, నీకు ఘనత తెచ్చే విధంగా, అన్యజనుల్లో నీకు అవమానం తెచ్చే వాళ్ళగా కాక నిన్ను ఘనపరిచే వాళ్ళగా మా జీవితాలు మార్చమని రాత్రికాల సమయంలో నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.